Hi everyone, I am going to tell you about Bathukamma festival. Bathukamma పండుగ బతుకమ్మ పండుగ అనేది తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక ప్రతీక కలిగినటువంటి పూల పండుగ. బతుకమ్మ పండుగని మనము పూల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఇది తెల దేశం భారతదేశంలో ప్రత్యేక ప్రతీక కలిగినటువంటి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ప్రత్యేక పండుగ. ఈ బతుకమ్మ పండుగను ముఖ్యంగా ఈ రెండు వేల పద్నాలుగు జూన్ పదహారు నాడు తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. ఈ బతుకమ్మ పండుగ అనేది ముఖ్యంగా తెలంగాణ సంస్కృతి సంప్రదాయానికి చిహ్నంగా ఉన్నటువంటిది. ఈ పండుగ బతుకమ్మ అనేది, బతుకమ్మ అంటే బతుకు ప్లస్ అమ్మ, అంటే దీవించు అందం చల్లగా ఉండేటటువంటి. అంటే ఈ బతుకమ్మ పండుగలో పండుగలో ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు చూసుకున్నట్లయితే ఈ పండుగలు అనేది ఏ రకమైన పువ్వు ఉంటుందంటే తంగేడు పువ్వు ప్రధానమైనటువంటి. ఇతర పువ్వులు కూడా అంటే గునుగు పువ్వులు, బంతి పువ్వులు, చామంతి, తర్వాత తామర, గడ్డి పువ్వు, గునుగు పువ్వులు, ఇలాంటి పువ్వులను కూడా వాడడం జరుగుతుంది. ఈ పూలలో శ్రేష్టమైనటువంటి గుమ్మడి పువ్వులోని కేసరాలు, అంటే ఆ కేసరాలు పసుపు అయినటువంటి గౌరీమాతకు, గౌరమ్మకు ప్రత్యేక ప్రతీక కలిగినటువంటి ఈ అశ్వ ఈ బతుకమ్మ పండుగ అనేది అశ్వయుజ అశ్వయుజ శుద్ధ పౌర్ణమి నుంచి మహానవమి వరకు అంటే తొమ్మిది రోజుల పాటు జరిపేటటువంటి ఈ పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ అనేది కుల, మత, వర్గ, వర్ణ, స్త్రీ, పురుష, స్త్రీ అనే ఏ అనే భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా జరిపేటటువంటి ఈ పండుగ. ముఖ్యంగా ఈ పండుగ అనేది చారిత్రకంగా చూసుకున్నట్టయితే తెలంగాణ తెలంగాణను పాలించినటువంటి శాతవాహనుల కాలం నుంచి ఇక్ష్వాకుల కాలంలో ఉన్నటువంటి శాతకాలంలో, హాలుడి కాలంలో, షా ఇక్ష్వాకుల కాలంలో, తర్వాత మళ్ళీ దశ వచ్చినటువంటి తెలంగాణ తెలంగాణలో కూడా గోల్కొండ కుతుబ్ షాహీలు, అసఫ్ జాహీల కాలంలో కూడా ఈ తెల బతుకమ్మ పండుగ గురించి ఉంది. అయితే బతుకమ్మ పండుగ అనేది ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక్కో రోజు ఒక్కో పండుగకు ప్రత్యేకంగా ప్రత్యేక విశిష్టత కలిగి ఉన్నటువంటిది. ఈ పండుగలో ముఖ్యంగా మొదటి మూడు రోజులైనటువంటి ఈ ఫస్ట్ గౌరీ దేవిని, అంటే గౌరీదేవికి సౌభాగ్యం అంటే సౌభాగ్యం కలుగుతుంది. అంటే మొదటి రోజు అయినటువంటి ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. దీనిలో ఈ పండుగలో ఉపయోగించేటటువంటి నైవేద్యాలు ఏవి? నువ్వులు, నూకలు ఒక్కో రోజు ఒక్కో విధంగా జరుగుతుంది. తర్వాత జరిగేటటువంటి మూడు రోజులు అంటే నాలుగు, ఐదు, ఆరు రోజులు ఇక్కడ లక్ష్మీదేవి లక్ష్మీదేవి అనేది సిరి సంపదలు చేకూరుస్తాయి, సంపదలు కలుగుతాయి అనే ఉద్దేశంతో ఈ లక్ష్మీదేవిని పూజించడం జరుగుతుంది. చివరి మూడు రోజులు అయినటువంటి ఈ సరస్వతి దేవిగా మాత పూజించడం జరుగుతుంది. అంటే సరస్వతి దేవి అనేది జ్ఞానం ప్రసాదిస్తుంది, జ్ఞానం చేకూరుస్తుంది అనే ఉద్దేశంతో ఈ సరస్వతి దేవి మాతగా బతుకమ్మను పేర్చడం జరుగుతుంది. మొదటి రోజు అనేది ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు, నాలుగో రోజు అయినటువంటి నానబియ్య బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలి అలిగిన బతుకమ్మ. అంటే ఈ పండుగ రోజు దీన్ని అలిగిన బతుకమ్మ లేదా అర్రేమి అని పిలుస్తారు. ఈ రోజు అనేది బతుకమ్మను పేర్చరు దీన్ని. అయితే ఏడవ రోజు అయినటువంటి వేపకాయల బతుకమ్మ, ఏడవ ఎనిమిదవ రోజు వెన్నముద్ద బతుకమ్మ, తొమ్మిదవ రోజు అయినటువంటి సద్దుల బతుకమ్మ. ఈ సద్దుల బతుకమ్మనే మనం తెలంగాణలో పెద్ద బతుకమ్మ అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ బతుకమ్మ పండుగ అయినటువంటి నిమజ్జనం తర్వాత ఇక్కడ నిమజ్జనం చేసే చివరి రోజు అయినటువంటి సద్దుల బతుకమ్మ రోజు చెరువులో నిమజ్జనం చేసిన తర్వాత పల్లెంలో తీసుకొచ్చినటువంటి నీళ్లను ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనే వాయనాలు ఇచ్చి ఇచ్చిపుచ్చుకుంటాం జరుగుతుంది. ఈ ముఖ్యంగా బతుకమ్మ పండుగ అనేది ఎలా ఉంటుంది అనేది ఆకారము, ఇది గోపురం అంటే ప్రధానంగా దేవాలయం యొక్క గోపురము ఇది త్రిభుజాకారంలో ఎలా ఉంటుందో ఆ ఆకారంలో పేర్చడం జరుగుతుంది. తెలంగాణలో ఇది ప్రత్యేకమైనటువంటి బతుకమ్మ పండుగ. ముఖ్యంగా ఈ బతుకమ్మ పండుగ కన్నా ముందు జరిపేటటువంటి బొడ్డెమ్మ పండుగ అని ఉంటుంది. ఈ బొడ్డెమ్మ పండుగ అనేది చిన్నపిల్లలు, అవివాహితులైనటువంటి స్త్రీలు జరు యువతులు జరిపేటటువంటి బొడ్డెమ్మ పండుగ. ఓకేనా? ఇలా ఇది అండి బతుకమ్మ పండుగకు సంబంధించినటువంటి చరిత్ర విశేషాలు.